సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు, జనవరి 24. నా దేవ, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తన 48. మన పరిస్థితులలోనూ అనుభవములలోనూ బాధ్యతలలోనూ మనకు నిజముగా బలమై ఉన్న యెహోవా యందలి ఆనందమే నిజమైన ఆత్మీయ ఎదుగుదలలోని రహస్యము. కొద్ది నెలల వరకు మాత్రమే కాకుండా అనేక సంవత్సరముల వరకు ఆత్మీయంగా పసిబిడ్డలుగా నుండుట సాధ్యమే. విచారకరమైన సంగతి ఏమనగా అనేకులు ఆ రీతిగానే ఉన్నారు. అయితే తన బిడ్డలలోని ప్రతి ఒక్కరూ బాధ్యతను వహించగలిగిన సంపూర్ణ ఎదుగుదలకు రావాలననియే ఆయన కోరుచున్నాడు. నీవు అనుదినము ఎదుగలననిదియే దేవుని కోరిక. దేవుని వాక్యమును చదివి ధ్యానించుకొలది నీవు ఆయనను ఎరిగెదవు. తద్వారా ఆయన సన్నిధిలో గడపవలెనను ఆకలి నీలో అధికమగును. ఆయనతో సమయము గడుపుట వలననే ఆయనను గూర్చిన జ్ఞానమందు ఎదిగెదవు. మనము దేవుని యందు ఆనందించుటకు మొదలుపెట్టినప్పుడు ఆయన చిత్తము చేయుటలో కూడా నిజముగా ఆనందించుట ప్రారంభమగును. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తన 48. కొన్ని పర్యాయములు ఆయన చిత్తము నెరవేర్చుటకు గాను నెలలు సంవత్సరములు కనిపెట్టినట్లు ప్రభు మనలను చేయును. ఆ రీతిగా కనిపెట్టినప్పుడు మనము అనేక విలువైన పాఠములను నేర్చుకుందము. ఆయన నామం యొక్క అధికారమును ఉపయోగించుటకు నేర్చుకుందుము. దేవుని వాక్యములోని మరుగైన మర్మములను నేర్చుకుందుము. దీని నుండి ఆయన నామము నిమిత్తము అవమానమును శ్రమను సహించుచు కొనసాగగలము. ఈ అనుభవములన్నిటి గుండా వెళ్ళుట ద్వారా మనము ఆత్మీయంగా ఎదిగిన స్థితిలోనికి వచ్చేదము. అనగా దేవుడు మనకై కలిగి ఉన్న ఆత్మీయ బాధ్యతను భరించుటకై సిద్ధపరచబడుదుము.